మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వైదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో 2026 కర్కాటక రాశి వారి పరిస్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండిపోతుంది? జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కర్కాటక రాశి వాళ్ళకి పోయిన సంవత్సరమే చాలా బాగుంది. ఈ సంవత్సరం ఇంకా క్యారీ అవుతుంది అది. ఇప్పుడు రైతులు పోయిన సంవత్సరం బాగా డబ్బులు సంపాదించారు. ఆ డబ్బులు ఇంకా ఉన్నాయి వాళ్ళ దగ్గర, స్టాక్లో ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మకర సంక్రాంతి తర్వాత ఇంకా ముందు ముందు వేరే వేరే పంటలు వేస్తారు, తర్వాత అవి అమ్ముకుంటారు గింజలన్నీ, బాగా లాభం వస్తుంది. రైతులు అయితే చాలా మంచి పొజిషన్లో ఉన్నారు కర్కాటక రాశిలో ఉన్నవాళ్ళు. తర్వాత మాట్లాడుకోవాల్సింది గురువుల గురించి. గురువులు కూడా మానసికంగా చాలా బాగున్నారు. ప్లస్ ఫారెన్ నుంచి వాళ్ళకి బాగా సంపద అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు చాలామంది మనం ప్రొఫెసర్స్, టీచర్స్, సైంటిస్ట్స్, PhD చేసిన వాళ్ళందరికీ నేను చూస్తూ ఉంటాను, వాళ్ళ విద్యార్థులు అమెరికా నుంచి పంపిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ప్రతి నెల వాళ్ళకి ఇంటికి గిఫ్ట్ వచ్చేస్తుంది. ఏ నెల ఏ స్టూడెంట్ పంపించాడో తెలీదు. ఒకడు IIT అంటాడు, ఒకడు MIT అంటాడు, ఒకడు సిలికాన్ వ్యాలీ అంటాడు. నేను చూశానండి, లెక్కల మాస్టర్లకి ప్రతి నెల ఇంట్లో గిఫ్ట్లు వస్తూ ఉంటాయి అమెరికా నుంచి. సో గురువుల్ని బాగా ఆదుకుంటారు, బాగా చూసుకుంటారు, మంచి మంచి ఏదో రకంగా లాభం పొందుతారు. గురువులు బాగుంటారు ఈ సంవత్సరం ఆల్ ఫీల్డ్స్ కర్కాటక రాశిలో బాగుంటారు. రైతులు చెప్పేశాము, గురువులు చెప్పేశాము. గురువులు అంటే ఇక మన గుళ్ళో పంతులు, తర్వాత గురువు అంటే ఎవరినంటే మనం వాస్తు చెప్పేవాళ్ళు, జాతకం చెప్పేవాళ్ళు. గురుగారు కొంచెం ఒక వయసులో కొంచెం పెద్ద వ్యక్తి, మీకు ఏదైనా ఎవరైనా దాన్ని నేర్పిస్తే మీకు గురువే కదా అతను. సో మీరు గురుగారు అంటున్నారంటే అక్కడే అర్థం చేసుకోండి, ఎవరినైతే సొసైటీలో గురువుగారి పొజిషన్లో ఉన్నారో వాళ్ళందరూ బాగుపడతారు. తర్వాత స్పిరిచువల్లో ఎవరైతే ఉన్నారో పీఠాలు పెట్టుకొని వాళ్ళు కూడా బాగా పీఠం బాగా అభివృద్ధి చెందుతుంది, బాగా ఫండ్స్ వస్తాయి పీఠాలకి. స్పిరిచువల్ మాస్టర్స్ బాగా అడ్వాన్స్ అవుతారు. యోగా చెప్పేవాళ్ళు, ధ్యానం చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఈ స్పిరిచువల్ సెంటర్స్, యోగా సెంటర్స్ నడిపే వాళ్ళకి బాగా సక్సెస్ వస్తుంది. స్పిరిచువల్ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సక్సెస్. తర్వాత రాజకీయ నాయకులు మంచి కాంపిటీషన్ ఇస్తారు ఈసారి.
ఇప్పుడు మోడీ గారు ఎలా అయితే కాంపిటీషన్ ఇచ్చారో వాళ్ళ ప్రత్యర్థులకి, ఈసారి కర్కాటక రాశిలో రాజకీయ నాయకులు వాళ్ళ ఎనిమీస్కి పెడతారు. తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, తర్వాత డాక్టర్లు, వీళ్ళ గురించి మాట్లాడదాం. డాక్టర్లు, ఎల్లోపతి డాక్టర్లు కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళు విపరీతంగా సంపాదిస్తారు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళు కూడా యాక్షన్ జానర్లో ఎవరైతే చేస్తారో వాళ్ళకి సక్సెస్ వస్తుంది కర్కాటక రాశిలో. కాబట్టి చూసుకొని మీరు ఏ రంగం సినిమా, ఏ రంగం సీరియల్, ఏ క్యారెక్టర్ ఎంచుకుంటున్నారో యాక్షన్ రంగం అయితే మీకు బెటర్. తర్వాత వ్యాపారస్తుల గురించి మాట్లాడాలి. వ్యాపారస్తులు ఈ సంవత్సరం అప్పు తీసుకొని వ్యాపారం చేస్తే బాగుంటుంది. మామూలుగా వ్యాపారం ఎవరైనా మొదలుపెట్టే ముందు బ్యాంక్కి వెళ్తారు, లేకపోతే వడ్డీకి డబ్బులు తీసుకుంటారు. సో అలా తీసుకొని ఎవరైతే వ్యాపారం చేస్తారో వాళ్ళకి ఈ సంవత్సరం సక్సెస్ రాబోతుంది. బ్యాంక్ లోన్స్ ఏమైనా ఉంటే అవి కూడా మాఫీ చేస్తారు. తర్వాత జాబ్ చేసే వాళ్ళు they are just one step ahead, అంటే ఒక్క అడుగు మిగిలిందంటే జాబ్ రావడానికి. ఇంతకాలం నుంచి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి జాబ్ రాబోతుంది. కంగ్రాచులేషన్స్ my dear Karkataka రాశి. జాబర్స్కి అయితే చాలా బాగుంది, జాబ్ అతి త్వరలో రాబోతుంది. తర్వాత ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్. కర్కాటక రాశి వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి ఈసారి ఈవెంట్స్. అన్ఎక్స్పెక్టెడ్గా జరగడం ఏంటి గురుగారు అంటే, మీకు ఏది జరిగినా ఈసారి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. పదవి వచ్చినా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది, జాబ్ వచ్చినా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. కాబట్టి ఈ రంగం ఆ రంగం అని కాకుండా అన్ని రంగాల్లో ట్రై చేయండి. మీ రంగంలో అయితే ఇంకా బాగా ట్రై చేయండి. అయ్యో నాకు రాదు, నా జాతకం ఇంతే అని బాధపడొద్దు. అన్ఎక్స్పెక్టెడ్గా కరెక్ట్ మీరు ఎప్పుడైతే ప్రయత్నం ఆపేస్తారో దానికి కరెక్ట్ ఒక నిమిషం ముందు వస్తుంది అవకాశం. ప్రయత్నం ఆపొద్దు, ప్రయత్నం ఆపితే జీవితం ఆగిపోతుంది ఈ సంవత్సరం. ప్రయత్నం విరమించకూడదు, ఎట్టి పరిస్థితుల్లో అయినా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. సారి కష్టే ఫలి, ధైర్యే సాహసే లక్ష్మి. సో పట్టు విడవకుండా ఇప్పుడు నేను చెప్పిన ఎవరైనా కానీ పట్టుకొని వేలాడండి, సక్సెస్ వచ్చేస్తుంది. వదిలేశారా వేరే వాడికి తీసుకొని వెళ్ళిపోతాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు, మీరు అలా చూసుకుంటూ ఏడుస్తారు. పడిన కష్టం, పడిన శ్రమ అంతా వ్యర్థం. సో బేసిక్గా ఏది జాతకం బాగున్న కూడా చెప్తున్నా నేను, జాతకం బాగున్న కూడా మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు రావాల్సిన మినిస్ట్రీ వాడికొస్తుంది, మీకు రావాల్సిన హీరో ఛాన్స్ వాడికొస్తుంది, మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది తర్వాత. జాగ్రత్తగా ఉంటే మీరే హీరో కదా. ఈ రోజుల్లో ఎవరు హీరో, ఎవరు సినిమా ఆడుతుంది ఏమి గ్యారంటీ లేదు. ఈ సంవత్సరం చూసాం మనం 2025, ఎవడి సినిమాలు ఆడిని అసలు ఎవరికి ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు. ఎవడెవడో ఎక్కడి నుంచో వస్తున్నాడు, హిట్లు కొట్టేస్తున్నాడు కదా.
అది ఎవడో కూడా మనకు తెలియదు. మన లోకల్ వాళ్ళకు హిట్లు కొట్టలేకపోతున్నారు చాలామంది, పెద్ద పెద్ద హీరోలు హిట్లు కొట్టలేకపోయారు కదా. సో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేము. ఇప్పుడైతే పరిస్థితి అలా వచ్చేసింది. ఇంకా 2025 కొత్త సైకిల్ కాబట్టి అసలు ఇంపాసిబుల్ గెస్ చేయడం ఎవడు ఏం చేస్తాడు అని. తర్వాత అన్నీ చెప్పేస్తాం, అన్ని రంగాలు కవర్ చేస్తాం ఏదో రకంగా. ఇప్పుడు మనం రెమెడీస్ గురించి మాట్లాడదాం. సో జాతకం బాగున్న వాళ్ళు ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం ఏం చేసుకోవాలి, ఏ జాగ్రత్త పాటించాలి అని. ఇప్పుడు జాతకం బాగాలేని వాళ్ళు, జాతకం మాదిరిగా ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేసుకోవాలి? ఫస్ట్ మీకు జాతకం బాగాలేని వాళ్ళకి, జాతకం మాదిరిగా ఉన్న వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది. రాంగ్గా చెప్తున్నా కాబట్టి రెడీగా ఉండండి ఫేస్ చేయడానికి ఫైనాన్షియల్ ప్రాబ్లం. ఫైనాన్షియల్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరు ముందుగానే రెడీగా ఉండాలి. నేను చెప్పినట్టు ముందుగానే ఒక 2-3 నెలలు కావాల్సిన ఇన్కమ్ మీ దగ్గర సేవింగ్స్ పెట్టుకోండి. కొంతమందికి జాబ్స్ పోవచ్చు, అవి పోకముందే మీరు వేరే ట్రాక్ ఎక్కేయాలి, వేరే జాబ్ ఎక్కేయాలి, వేరే రెడీగా ఉండాలి. మీరు ఇప్పుడు నుంచి ట్రై చేస్తూ ఉండాలి, అప్పుడు మీకు సేఫ్టీ ఉంటుంది అనమాట. అంటే మీరు నాశనం అయిపోతారని నేను చెప్పట్లా. ఆ పరిస్థితి వస్తే దానిలోకి మునిగిపోకుండా అలా పై పై నుంచి అలా వెళ్ళిపోయేటట్టు మీరు ప్లాన్ చేసుకోవాలన్నమాట. అంటే ప్లాన్ బి రెడీగా ఉండాలి మీకు. అంటే ఒక జాబ్ పోతే ఇంకో జాబ్ రావడానికి 6 నెలలు పడుతుంది. ఈ 6 నెలలు ఏం చేసుకోవాలనేది ముందు ప్లాన్ చేసుకుంటే అయిపోయింది కదా. సో అది వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా 2-3 నెలలు డౌన్ అయితే మనం ఏం చేసుకోవచ్చు, మనం ఖర్చులు తగ్గించుకుందామా, లేకపోతే చిట్టీలు వేసుకుందామా, కరెక్ట్ అవసరం వచ్చినప్పుడు లాక్కుందామా. సో విపరీతమైన ప్లానింగ్ కావాలి కర్కాటక రాశి వాళ్ళకి, ఎవరికైతే జాతకం బాగాలేదో. సో ప్లానింగ్ని నమ్మండి. తర్వాత అది కాకుండా రెమెడీస్ కూడా చేసుకోవాలబ్బా. ఎందుకంటే రెమెడీస్ చేసుకొని మన గ్రహాల్ని బలపరుస్తే ఆ పరిస్థితి రాదు కదా. గ్రహాలు బాగుంది అసలు జాబ్ నుంచి తీయండి నిన్ను. గ్రహాలు బాగాలేకపోతే జాబ్ నుంచి తీసేస్తాడు కదా. గ్రహాలు బాగున్నాయి కాపాడేస్తా గ్రహం, ఆ జాబ్లో కూర్చోబెడుతుంది ఎట్లయినా, వీడు మాకు కావాలి అంతే. గ్రహాల్ని బలపరుచుకోవండి, మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తాయి, మీరు మాత్రం రారు. సో ఇక్కడ చెప్పే పాయింట్ రెమెడీస్ చేసుకోవాలి. కర్కాటక రాశి అంటే శివయ్య, భువనేశ్వరి దేవి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే భువనేశ్వరి దేవి పటం ఒకటి కొనుక్కోండి, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. ప్రతి సోమవారం రోజు శివయ్యని, భువనేశ్వరి దేవి అమ్మవారిని ఖచ్చితంగా పూజించాలి. సోమవారం రోజు నామజపం చేయాలి, కుదిరితే ఫాస్టింగ్ కూడా ఉండండి. సోమవారం రోజు జాగ్రత్తగా ప్రవర్తన అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. సోమవారం రోజు దానాలు చేయాలి, పాజిటివ్గా మాట్లాడాలి. కనీసం 7 రోజుల్లో ఒక్కరోజైనా మనిషిలాగా బతుకురా నాయన.
ఇప్పుడు జాతకం బాడైన మృగంలాగే ఒక ఎదవలాగే బతుకుతూ ఉంటాడు. ఈ సోమవారం ఒక్కరోజు కొంచెం మనిషిలాగా బతుకు, 10 మందితో పాజిటివ్గా మాట్లాడు, 10 మందికి దానం చేయి, 10 మందికి హెల్ప్ చేయి, ఒక్కరోజు బాగా బతకడానికి ట్రై చేయి. ఎంత పెద్ద సైకో అయినా అవ్వచ్చు నువ్వు, ఈ ఒక్కరోజు నిజాయితీగా బతుకు, అమ్మాయిలతో మర్యాదగా మాట్లాడు, అమ్మాయిల్ని గౌరవించు, మంచి వీడియోలు చూడు, పిచ్చి పిచ్చి వీడియోలు చూడమాకు. సోమవారం రోజు ఒక్కరోజు నీతి నిజాయితీగా బతకడానికి ట్రై చేయని చెప్తాను నేను. సో బేసిక్గా కర్కాటక రాశి వాళ్ళు సోమవారం రోజు ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనము టైం బాగాలేనప్పుడు టైం బాగున్నట్టుతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఈ సంవత్సరం మీరు ఫ్రెండ్షిప్ చేయాలంటే వృషభ రాశి, మకర రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, అది చాలు. మన చుట్టుపక్కన ఎవరు ఉంటారో మనల్ని కూడా తీసుకెళ్తారు సక్సెస్ వైపు. అవే తెలివితేటలు అంటే. మనము ఎప్పుడో ఎక్కడో ఏదో సాయం చేస్తే అది ఎప్పుడో ఒకరోజు మనకు వచ్చి హెల్ప్ చేస్తుందండి. రాముడు ఏదో జన్మలో ఏదో కోతికి సాయం చేశాడు, అది ఆంజనేయ స్వామిగా వచ్చి సాయం చేసింది. చూడండి ఎంత పెద్ద సాయం చేశాడు ఆంజనేయ స్వామి కదా రాముడికి, అసలు వర్ణనాతీతం, అన్బిలీవబుల్ కదా. సో ఎప్పుడు సాయం చేస్తూ ఉండాలి. వాడు పేదోడు, వాడు కులం తక్కువ వాడు అనుకోకూడదు. ప్రతి మనిషితో మాట్లాడాలి, ప్రతి మనిషికి సాయం చేయాలి. అది ఏ వందల వేల లక్షల రెట్లు ఆ సాయం మీకు వస్తుంది అవసరం ఉన్నప్పుడు. ఒక్క కోతికి సాయం చేశాడు రాముడు, వానర సేన వచ్చింది మొత్తం. So it is always advisable. నువ్వు కష్టపడుతున్నావా, నీకు తెలివితేటలు ఉన్నాయా అని కాదు, 10 మందికి సాయం చేయి, నీకు అవసరం ఉన్న రోజు అటు వస్తాడు. సహాయం చేయడం ఇంపార్టెంట్, కష్టపడడం తెలివితేటల తర్వాత. సహాయం ఉంటే జీవితం ఎక్కడికో వెళ్తుంది కదా, అది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం సహాయం పొందాలి, పొందాలంటే ముందు సహాయం చేయాలి. సహాయం చేయండి, బాగుపడండి. God is great. నూతన సంవత్సరానికి స్వాగతం. ఇవాళ నేను మీకోసం 2026లో ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు. And have a happy new year.